హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ నైటీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వీడియోలో చూపించే విధంగా ఒక నైటీ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకునేసి మనకు లెంత్ అనేది మన ఇష్టం అండి. ఈ నైటీకి ఫ్రంట్లో డిజైన్ వచ్చింది, తర్వాత కింది భాగంలో కూడా ఇలాగ డిజైన్ వచ్చిందండి. ప్రతి నైటీకి కింది భాగంలో మడిచి కుట్టింటారు కాబట్టి మనము కుట్టే అవసరం లేదండి. మనం కట్ చేస్తున్నాం చూడండి, అక్కడ మాత్రమే మనం రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలి. మిషన్ ఉంటే మిషన్తో అయినా కుట్టేసుకోవచ్చండి. నా దగ్గర మిషన్ లేదు కనుక రన్నింగ్ స్టిచ్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలో చెప్తాను. ఈ వీడియోలో చూపించిన విధంగా మనము నైటీని కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నైటీ క్లాత్ను రివర్స్ చేసుకునేసి మనము యాంకర్ థ్రెడ్ కానీ లేదా కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది పెద్ద పెద్దదిగా కుట్టకుండా మరీ చిన్నదిగా కుట్టకుండా మీడియం సైజులో మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. మిషన్ ఉంటే మిషన్తో కూడా ఈజీగా ఒక రెండు నిమిషాల్లో అయిపోతుందండి. ఇప్పుడు సమ్మర్ కదండి, మనకు వింటర్ సీజన్లో ఈ ఉలన్ బెడ్షీట్స్, తర్వాత ఉలన్ స్వెటర్స్ అవన్నీ కూడా యూజ్ చేస్తాం కదండి. వాటిని ఈ సమ్మర్లో యూజ్ చేయం కదండి. వాటిని వాష్ చేసి అలాగనే కబోర్డ్లో పెడతాము. కబోర్డ్లో పెట్టేటప్పుడు అవి దుమ్ము పడతాయి కదండి. మళ్ళీ వాష్ చేయకుండా మనము ఈ విధంగా ఈ ఐడియా అనేది రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ నైటీని కట్ చేసుకునేసి మనము బ్యాగ్ లాగా కుట్టేసుకునేసి కబోర్డ్లో పెట్టుకున్నామంటే మనకు దుమ్ము అనేది పట్టవు. తర్వాత మళ్ళా వింటర్ సీజన్లో వాటిని అలాగనే రీయూజ్ చేసుకోవచ్చండి. కాబట్టి చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత నైటీ క్లాత్ ఈ లెంతుతో వస్తుందండి. తర్వాత మనము మళ్ళా రివర్స్ చేసుకునేసి ఈ రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది మనము తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. కాటన్ థ్రెడ్ అయినా అయిపోతుంది, ఎందుకంటే యాంకర్ థ్రెడ్ ఆల్రెడీ అది సిక్స్ లేయర్స్గా ఉంటుంది. మనము నీడిల్కు డైరెక్ట్గా మనము ఎక్కించుకునేసి ముడి వేసుకోవచ్చండి. చూపిస్తున్నాను చూడండి. ఇలాగ నేను యాంకర్ థ్రెడ్ తీసుకునేసి ఇక్కడ మనం కట్ చేసుకున్న నైటీ క్లాత్ను జాయింట్ అనేది చేసుకోవాలండి. ఇలాగ రన్నింగ్ స్టిచ్ అనేది మీడియం సైజులో మనము కుట్టుకున్నామంటే మనకు మిషన్ కూడా అవసరం లేదండి. మిషన్ ఉంటే మిషన్తో అయినా కుట్టేసుకోవచ్చు, ఇంకా ఈజీగా అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓల్డ్ నైటీస్ అనేది ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే మనకు చాలా ఉపయోగపడుతుందండి. ఉలన్ బెడ్షీట్స్, స్వెటర్స్ మనము వింటర్ సీజన్లోనే కదండి యూజ్ చేసేదే కనుక వాటిని వాష్ చేసి కబోర్డ్లో అలాగనే పెట్టుకోకుండా మనము ఈ నైటీతో ఈ విధంగా కుట్టుకునేసి మనము ఈ ఉలను బెడ్షీట్స్, స్వెటర్స్ అవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకునేసి కబోర్డ్లో పెట్టుకున్నామంటే దుమ్ము పట్టవండి. ఇలాగ నేను వీడియోలో చూపించే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకున్నామంటే మనకు మిషన్ కూడా అవసరం లేదండి, చాలా ఈజీగా అయిపోతుందండి. మిషన్ ఉంటే ఇంకా మరీ త్వరగా అయిపోతుంది, అంటే రెండు నిమిషాల్లో అయిపోతుంది. ఇలా చివరి వరకు కుట్టుకునేసి టూ టైమ్స్ ముడి వేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకునేసి ఈ నైటీ క్లాత్ అనేది మనము రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకుంటే ఈ విధంగా కవర్ లాగా, స్క్వేర్ షేప్ కవర్ లాగా వస్తుంది. మనకు నైటీకి కింది భాగంలో మడిచి కుట్టింటారు కదండి, ఈ నైటీకి మరీ ఎక్కువగా లెంత్ అనేది ఎక్కువగా మడిచి కుట్టామండి. ఎందుకంటే చాలా పొడవు ఉందనేసి నైటీ ఇలాగా మడిచి కుట్టారు కాబట్టి మనము ఇక్కడ కుట్టే అవసరమే లేదండి. ఈ నైటీకి కింది భాగంలో డిజైన్ కూడా చాలా బాగుందండి. తర్వాత కత్తెర తీసుకునేసి వీడియోలో చూపించే విధంగా ఈ నైటీకి మధ్య భాగంలో మనం కట్ చేసుకుని హోల్ లాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది, దారము అనేది ఏదో ఒకటి ఉంటాయి కదండి, పిల్లల షార్ట్స్ కానీ నైట్ వేర్స్ కానీ ఉంటాయి కదండి. అలాగా ఈ థ్రెడ్ అనేది తీసుకునేసి పిన్ను సహాయంతో, సేఫ్టీ పిన్ సహాయంతో నీట్గా ఎక్కించుకోవాలండి. నైటీకి సైడ్స్లలో కుట్టింటారు కదండి మిషన్తో, అక్కడ కూడా కొద్దిగా కత్తెరతో కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే మనకు దారం అనేది నీట్గా ఎక్కించగలము. ఇలాగా ఎక్కించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, నేను నైటీకి మధ్య భాగంలో కట్ చేసాం కదండి, హోల్ లాగా హోల్ లాగా కట్ చేసి ఈ దారాన్ని ఎక్కించాం కదా. తర్వాత మరొక థ్రెడ్ అనేది కూడా ఈ విధంగా టూ థ్రెడ్స్ అనేది ఈ విధంగా వస్తాయి కదండి. ఇలా వచ్చిన తర్వాత మనకు ఒక కవర్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా కవర్ లాగా రెడీ అయిపోయిన దాంట్లో మనం వాష్ చేసిన ఉలన్ బెడ్షీట్స్ కానీ మనము యూజ్ చేయనివి బెడ్షీట్స్ ఉంటాయి కదండి, వాటిని ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనం పెట్టుకునేసి కబోర్డ్లో పెట్టుకోవచ్చండి. కబోర్డ్లో పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇలాగ ఉలన్ బెడ్షీట్స్ కానీ మనము వాడకుండా పక్కన పెట్టిన బెడ్షీట్స్ కానీ ఈ విధంగా మనము ఉపయోగించుకోవచ్చండి. ఇలాగా పెట్టేసి తర్వాత ఈ రెండు తాళ్ళను మనం పట్టుకొనేసి గట్టిగా చేత్తో లాగినామంటే ఒక కుచ్చులాగా వస్తుంది. ఒక టూ టైమ్స్ ముడి వేసేసుకునేసి ఎక్స్ట్రాగా ఉండే ఈ థ్రెడ్నంతా కూడా మనము కుట్టాము చూడండి, దాని లోపలికి పెట్టేసుకుంటే ఈ విధంగా రెడీ అయిపోతుంది. కాబట్టి ఓల్డ్ నైటీని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.